చెట్టు పెద్దగా ఉంది.
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలనైనా సర్వేశ్వర సర్వ సృష్టికర్త మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. అయ్యా మరి గడిచినటువంటి దినములంతట్లో మీ యొక్క కృపాక్షేమములు దయచేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అవును ప్రభు.
అయ్యా తిరిగి యొక్క నూతన దినం నాయన మరి యొక్క శుభదినంలో కూడా ప్రభువా నన్ను మమ్మల్ని నాయన మరి మీరు సజీవంగా జ్ఞాపకం చేసుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా మరి ఈ యొక్క శుభ సమయంలో తండ్రి సహోదరుడు అనిల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరి సంపూర్ణ ఆయన మరి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, అయ్యా మరి వారి యొక్క ఆయన మరి యొక్క వ్యవసాయ విషయంలో తండ్రి, తోట విషయంలో మీరు చేసినటువంటి మేలును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అవును.
అయ్యా మరి తోట ఈ రీతిగా ఉండటానికి నాయన దీనికి ముందుగా నాయన మరి ఎంతో శ్రమ నాయన మరి ఎంతో ఖర్చుతో కూడినటువంటి విషయం సమస్తం కూడా ప్రభువా మీరు ఎరిగినటువంటి దేవుడిగా ఉంటూ ఉన్నారు తండ్రి. అయ్యా మరి ఈ యొక్క తోట నాటిన తెల్లవారే నాయన మరి పెద్ద తుఫాను వర్షం ద్వారాగా ప్రభు అంతా కొట్టుకుపోయినప్పుడు కూడా ప్రభు అయా తిరిగి మళ్ళీ నారు తెచ్చి ఏ సుట్లో సహాయపడినందుకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
అవును.
అయా మరి తిరిగిపోయినటువంటి నాయన మరి నష్టపోయినటువంటి ఆ యొక్క పంట అంతటిని కూడా ప్రభు తిరిగి సమకూర్చాలని నాయన మరి మీ యొక్క ఉద్దేశాన్ని బట్టి నాయన మరి ఇచ్చినటువంటి పంటను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా కనికరించండి, వారి యొక్క కష్టార్జితాన్ని వారే అనుభవించినట్లు మీరు కృప చూపుతురమని ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రభువా అయా మరి ఈ యొక్క తోట ఏరే విషయంలో కూడా ప్రభువా అయా కూలీలు ఆయన మరి సకాలంలో వచ్చినట్లు మీరే కృప చూపుతురమని ప్రార్థిస్తూ ఉన్నాను.
అవును.
అయ్యా మరి అలాగే ప్రభువా మరి పంటనైనా చేతికి నాయన తీసుకున్నట్లో నాయన మరి వాతావరణాన్ని కూడా ప్రభువా అనుకూలపరుస్తురమని వేడుకుంటూ ఉన్నాను. దేవా కనికరించండి ప్రభువా. మరి ఆ సమయంలో నాయన అయ్యా మరి కూలీల డబ్బుల విషయంలో కూడా ప్రభువా మీరే నాయన మరి నాయన మరి దయచేస్తురమని ప్రార్థిస్తున్నా. ప్రభువా సహాయం చేయండి అయ్యా. మరి బాబాయ్ పిన్ని కూడా ప్రభువా మరి యొక్క తోటలో ఎంతో కష్టం చేసినటువంటి వారుగా ఉంటున్నారు. దేవా వారిని కూడా దృష్టిస్తురమని ప్రార్థిస్తున్నా. క్షేమాన్ని దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేస్తురమని ప్రార్థిస్తున్నా. దేవ కనికరించమని నాయన మరి ఈ రీతిగా నాయన మరి మేము ఈ యొక్క పంట చేలో నిలిచి ప్రార్థన చేయటకు ప్రభువా మీరు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మిమ్మే స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాను. ఈ యొక్క కొద్ది స్తుతి ప్రార్థన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో నాయన మరి మిమ్మే అడిగి బతిమలాడుకుంటూ వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.